నమస్తే, నేను Madhu. T twenty four I N D వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక టాపిక్ గురించి, ఇంట్రెస్టింగ్ టాపిక్. జపాన్ ఏఐ టెక్నాలజీని, డ్రోన్స్ని వాడుకొని ప్లాంటేషన్ చేస్తుంది అన్నట్టు. మీకు అందరికీ ఐడియా ఉంటుంది, మియావాకి మెథడ్ ఆఫ్ ప్లాంటేషన్లో మనకి ఏం చేసిందంటే జపాన్ వాళ్ళు అడ్వాన్స్డ్ ప్లాంటేషన్ చేయడం ఎట్లా చేస్తారు అన్నది మియావాకి మెథడ్లో జపాన్ నుంచి వచ్చింది మనకి. దాంట్లో ఏం చేస్తాము, రకరకాల లేయర్స్లో, డిఫరెంట్ లేయర్స్లో heighted plants, medium heighted plants, low growing plants ఇవన్నీ కలుపుకొని తక్కువ ఏరియాలో ఎక్కువ ప్లాంట్స్ పెట్టేసి ప్లా చేయడాన్ని మియావాకి మెథడ్ ఆఫ్ ప్లాంటేషన్ అనేసి అంటాం అన్నట్టు. అది జపాన్ నుంచి వచ్చింది. ఇప్పుడు ఈ అడ్వాన్సెస్ మన ప్లాంటేషన్, ఎఫారెస్టేషన్, డిఫారెస్టేషన్ ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు అయి ఉంటాయి. మళ్ళీ ఒకసారి చెప్పుకోదలుచుకుంది అంటే అర్బనైజేషన్, పట్టణీకరణ వల్ల, అంటే ఊర్లు పెరగడం వల్ల ఏం చేస్తారంటే అడవులు మనుషులు కొట్టడం ఒకటి జరుగుతూ ఉంటుంది. కలప కోసము వాటి కోసం కూడా మనుషులు ఏం చేస్తారంటే అడవులు నరకవేత చేస్తూ ఉంటారు. క్లైమేట్ చేంజ్ వల్ల కూడా కొంతవరకు అడవులకు నష్టం జరుగుతూ ఉంటుంది అన్నట్టు. ఇది డిఫారెస్టేషన్ ప్రోగ్రామ్, డిఫారెస్టేషన్ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ మనము చెట్లు పెట్టి వాటి పెట్టి ఫారెస్ట్ పెంచుకోవడం దాన్ని ఎఫారెస్టేషన్ అనేసి అంటారు. ఇప్పుడు మనం కృత్రిమంగా మనం మనుషులు పెట్టుకుని చేసుకోవడం దాన్ని రీఫారెస్టేషన్ ప్రోగ్రామ్ అంటారు. ఎక్కడైనా ఒక వంద చెట్లు ఉండేది ఉంటే అక్కడ చెట్లు పోయినప్పుడు ఆ చెట్లలో మనం మళ్ళీ ఒక పది పదిహేను చెట్లు పోయి ఉంటుందంటే ఆ పది పదిహేను చెట్లను గ్యాప్ని ఫిల్ చేయడాన్ని ఈ gap filling of forest plant ఫారెస్ట్లో ఏమంటారంటే రీఫారెస్టేషన్ అనేసి అంటారు అన్నట్టు. జపాన్ ఏఐ టెక్నాలజీని తీసుకొని చేస్తుంది. అది ఎట్లా అంటే సీడ్ బాంబింగ్ అని ఒక మెథడ్ మనం ఆల్రెడీ ఇంతకుముందు తెలంగాణ హరితహారం జరిగినప్పుడు మన దగ్గర కూడా వాడున్నాము, ఇండియాలో కూడా వాడుతూ ఉంటారు. అది ఏం చేస్తారంటే పేడ ఉన్ను కొంచెం మట్టిని కలుపుకొని ఒక ముద్ద తయారు చేసి ఆ ముద్ద లోపల సీడ్ పెట్టేసి ఆ సీడ్ని మనము విసురుతాం అన్నట్టు అడవిలలోకి. కొన్ని వేల సీడ్స్ తీసుకెళ్ళి తయారు చేసుకుంటాము, వాటిని అడవులలో మనము డిస్పర్సల్ చేస్తాం. డిస్పర్సల్ మన రకరకాల మెథడ్స్లలో కొన్ని గాల్లో నుంచి వేసేటివి ఉన్నాయి, కొన్ని మనుషులు ఉండి విసురుతూ ఉంటారు, కొంతమంది హెలికాప్టర్ ద్వారా వేసే జరిగినాయి, ఇవి రకరకాలుగా జరిగినాయి. అయితే ఇప్పుడు మనం అది సీడ్ డిస్పర్సల్ ప్రోగ్రాంలో ఏది డ్రోన్తో చేసి అది చేశారు. అక్కడ ఏంటంటే ఫెయిల్యూర్ రేట్ కొంచెం ఎక్కువ ఉంది అన్నట్టు. అంటే లైక్ అది ప్రాపర్గా పడుండొచ్చు, పడకపోయిండొచ్చు. ఒక thirty twenty five to thirty percent forty పర్సెంటే సీడ్స్ పెరిగే ఆస్కారం ఉండింది. అది ఒక రకమైన మెథడ్ ఎట్లయితే ఉంది మనకి ఇది ఎఫారెస్టేషన్ జరగాలి, అది జరిగింది అనుకుందాం. ఇప్పుడు జపాన్ వాళ్ళు ఏం చేశారంటే దీంట్లోనే ఒక అడ్వాన్సింగ్ మెథడ్ తీసుకొచ్చారు అన్నట్టు. అదే seed pod seed pod A I advance technology method అన్నట్టు. సీడ్ పాడ్ ఏం చేస్తారంటే ఇక్కడ ఏంటంటే మనం ఏదైతే మనం పెట్టదలుచుకున్నామో, ఒక మొక్క పెట్టదలుచుకున్నామో, జనరల్గా మనం ఏం చేస్తామంటే ఏదైనా ప్రాంతం, ఎగ్జాంపుల్ మనం తెలంగాణ తీసుకుంటే తెలంగాణలో నేటివ్ స్పీషీస్ అని ఉంటాయి అన్నట్టు. మనకి ఇండికా అంటే బొటానికల్ నేమ్లో ఇండికా అని వచ్చేటి మ్యాంజిఫెరా ఇండికా, తర్వాత అజాడిరెక్టా ఇండికా, అట్లా ఇండికా అని వచ్చేటి ప్లేయర్లు కానివ్వండి, మన తాతల కాలం నుంచి మనం చూస్తున్నటువంటి చెట్లు కానీ ఏదైతే ఉంటాయో, మనం ఇప్పుడు మధుకా అని ఉన్నది, మనకి ఇప్ప చెట్టు అని చెప్తాము, జమ్మి చెట్టు అని చెప్తాము, మనం వింటూ ఉంటాం కదా, మనం ఎప్పటి నుంచో తరతరాలను చూస్తూ ఉన్నాం. ఇవన్నీ నేటివ్ స్పీషీస్ అంటారు, మన దగ్గర ఉండి ఉంటాయి అన్నట్టు. ఇవి అంటే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన ఫారెస్ట్ ప్లాంట్స్ అన్నట్టు. వీటిని ఆ నేటివ్ స్పీషీస్ ఏదైతే ఉంటుందో ఆ సీడ్ తీసుకొని ఆ సీడ్ని సీడ్ మిక్స్చర్ అంటే సాయిల్ సాయిల్ పెడతారు, ఆ సాయిల్తో పాటు కొంత న్యూట్రియంట్ పెడతారు. న్యూట్రియంట్తో పాటు ఈ సాయిల్ ఎక్కడైతే మనం ఈ సీడ్ డిస్పర్సల్ చేసి పడుతుందో ఆ ఏరియా పెరగడందుకు హైడ్రోజెల్ అని అంటే నీటిని సాంద్రంగా అంటే కాన్సన్ట్రేట్ చేసి జెల్ రూపకంగా చేసుకొని ఆ జెల్లుని హైడ్రోజెల్ కూడా పెట్టేసి ఒక సీడ్ పాడ్ తయారు చేస్తారు అన్నట్టు. ఈ పాడ్ లోపల ఏముంది? విత్తనం ఉంది. విత్తనం కావాల్సిన న్యూట్రియంట్స్ మొత్తం ఉన్నాయి. అంటే యూరియా, పొటాషియం, నైట్రోజన్, ఏది nitrogen, phosphorus, nitrogen, potassium, phosphorus, N P K మూడు రావాలి. దానికి సంబంధించిన న్యూట్రియంట్ తయారు చేసిన మిక్చర్ ఒకటి. తర్వాత పెరగడానికి ఏం కావాలి? గ్రోత్ కావాలి. ఆ గ్రోత్ ఒకటి. గ్రోత్ మీడియం ఏముంది? వాటర్ కావాలి. ఇది ఒకటి. ఈ కాంపోనెంట్స్ అన్ని కలిపి ఒక సీడ్ పాడ్ తయారు చేశారు అన్నట్టు. తర్వాత ఈ సీడ్ పౌడర్ని డిస్పర్స్ చేయడానికి ఏం చేస్తారంటే డ్రోన్ వాడుతున్నారు. ఈ డ్రోన్ ఏం చేస్తుందంటే డ్రోన్కి జీపీఎస్ని ఇంటిగ్రేట్ చేసి పెట్టారు అన్నట్టు. జీపీఎస్ ఇంటిగ్రేట్ చేసి పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఒక అడవిలో ఎక్కడైతే చెట్ల సాంద్రత తక్కువ ఉందో లేకపోతే కొన్ని చెట్లు చనిపోయి ఉంటాయో ఆ వాటన్నిటి డేటా పాయింట్స్ అంటారు అన్నట్టు. ఎక్కడైతే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పది చెట్లు ఉన్నాయి, ఆ పది చెట్లలో మూడు చెట్లు చనిపోయినాయి అనుకుందాం. ఆ మూడు చెట్లని ఏం చేస్తుంది? జీపీఎస్ ట్రాకర్ ద్వారా ఈ డ్రోన్ ఏం చేస్తుంది? ఐడెంటిఫై చేసుకుంటుంది అన్నట్టు. అంటే ఇక్కడ మూడు చెట్లు పెట్టే ఆస్కారం ఉంది, గ్యాప్ ఉంది అన్నది చేసుకుంటారు. దాన్ని డేటా పాయింట్ అంటారు. అట్లా కొన్ని వేల హెక్టార్ ఏరియాస్ ఆఫ్ ఫారెస్ట్లో ఏం చేస్తారంటే కొన్ని వేల data points of set points of data points తయారవుతాయి. ఈ పాయింట్స్ అన్నింటినీ జీపీఎస్ ట్రాకర్ ద్వారా, ఏఐ ద్వారా ఈ డ్రోన్ ఐడెంటిఫై చేసుకొని ఈ సీడ్ పాడ్స్ ఎక్కడైతే రెడీ అయి ఉంటాయో సీడ్ పాడ్స్ కలెక్ట్ చేసుకొని ఈ డ్రోన్ ద్వారా తీసుకెళ్ళి ఎక్కడైతే మనకైతే ఆస్కారం ఉందో, పెట్టు చెట్టు మొక్క పెట్టుకునే ఆస్కారం ఉందో ఆ ప్రాంతంలో మాత్రమే దాన్ని డిస్పర్సల్ చేస్తారు అన్నట్టు. దీనివల్ల ఏమవుతుంది మనకి? ఒకటి సీడ్ వేస్టేజ్ అంటే వేస్టేజ్ అనేది ఒకటి తగ్గిపోతుంది. తర్వాత ఎక్కడైతే మనకి గ్రోత్ లేకుండా ఎక్కడైతే మొక్కలు చనిపోయి ఉంటాయో ఆ ప్రాంతంలో మాత్రమే పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ సీడ్ కోసం సీడ్ పాడ్ తయారు చేయడంలో ఏదైతే మనం మిక్చర్ వాడామో అంటే న్యూట్రియంట్, వాటర్ అన్ని కల్పించాం కాబట్టి సీడ్ జర్మినేషన్ పర్సంటేజ్ పెరుగుతున్నట్టు. ఇప్పుడు వాళ్ళు జపాన్ వాళ్ళు క్లెయిమ్ చేస్తుంది ఏంటంటే అంటే ఒక టెన్ టైమ్స్ ఫాస్ట్గా మనం ఎఫారెస్టేషన్ చేయొచ్చు, రీఫారెస్టేషన్ చేయొచ్చు అని చెప్పి క్లెయిమ్ చేస్తున్నారు. ఇది సక్సెస్ రేషియో పక్కన పెడితే మనకి ఇది చాలా అడ్వాన్స్గా ఉంది కాబట్టి మనం కూడా అంటే ఇండియా కూడా మనం ప్రయత్నం చేసినా కూడా, ఈవెన్ తెలంగాణ కూడా ప్రయత్నం చేసినా కూడా రానున్న కాలంలో అంటే నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో కనుక మనం ఈ టెక్నాలజీ కనుక అడ్వాన్స్ చేసుకోగలుగుతూ వాడుకోగలిగితే మనకు ఆల్రెడీ తెలంగాణ హరితహారం ఉంది, కొంతవరకు చెట్లు గ్రీన్ కవర్ పెరిగింది. ఇంకా ఎక్కడైతే గ్యాప్ పాయింట్స్ ఉన్నాయో మన హ్యూమన్ కనపడని, లేకపోతే ఫారెస్ట్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే హార్టికల్చరిస్టులు కానివ్వండి, ఫారెస్ట్ అర్బన్ ఫారెస్ట్ వాళ్ళు కానివ్వండి, చూడని ప్లేసెస్ ఏమైనా మిస్ అయిపోయిందంటే ఈ టెక్నాలజీ వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇన్యాక్సెసిబుల్ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయో, మనం మిస్ అవుతున్న ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఏ ఏ డేటా సెట్స్ నుంచి డ్రోన్ తీసుకొని వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ప్లేసెస్లో రీఫారెస్టేషన్ చేయడం వల్ల ఈ ఫాస్ట్గా మనకి రీఫారెస్టేషన్ ప్రోగ్రామ్ జరుగుతుంది. దీని గురించి ప్రభుత్వాలు ఆలోచించాలని చెప్పేసి అని ఒకసారి కోరుకుంటా ఉన్నాను. ఇంకోసారి ఇంకో టాపిక్తో మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. Thank you.